సంక్షేమ వసతి గృహాలలో చదువుకున్న విద్యార్థుల సంక్షేమం వసతుల కల్పన ఆరోగ్యం చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాజనేయ స్వామి పేర్కొన్నారు శనివారం ఉదయం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల బాల వీరాజనేయ స్వామి ఒంగోలులోని జీజీహెచ్లో సందర్శించి శుక్రవారం రాత్రి సింగరాయకొండ బాలుర వసతి గృహంలో ప్రమాదవశాత్తు గాయపడిన చికిత్స పొందుతున్న ఎనిమిదవ తరగతి విద్యార్థి ఎస్ ఆంజనేయులు మరియు ఈ నెల ఇరవై ఒకటిన గిద్దలూరు కళాశాల బాలూర వసతి గృహంలో పాముకాడుకు గురైన చికిత్స పొందుతున్న మొదటి సంవత్సరం ఇంటర్ విద్యార్థి శివశంకర్ను పరామర్శించారు వీరి ఆరోగ్య పరిస్థితి వైద్యులను అడిగి తెలుసుకున్నారు ప్రమాదం ఏమీ లేదని వైద్యులు మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు ఈ సందర్భంగా మంత్రి డోలాబాల వీర స్వామి మాట్లాడుతూ సింగరేయకొండ గృహంలో గాయపడిన చికిత్స పొందుతున్న విద్యార్థి ఆంజనేయులు అలాగే ఈ నెల ఇరవై ఒకటి పాముకాటుకు గురైన చికిత్స పొందుతున్న విద్య గిదలూరు కళాశాల బరూరు వస్తే గృహ విద్యార్థిని శివశంకర్ను పరామర్శించడం జరిగిందని వీరి ఆరోగ్య పరిస్థితి బాగుందని ఏమి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు వీరికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులు ఆదేశించారు వెంట శ్రీమతి లక్ష్మీ ప్రసన్న డిడి సోషల్ వెల్ఫేర్ లక్ష్మీనాయక్ జీజీహెచ్ వైద్యులు తదితరులు పాల్గొన్నారు పల్లాటీ డ్రెస్ కదా పల్లె పొలాజీ డ్రెస్ పల్లాటీ డ్రెస్ వేయించండి ఏదైనా ఉంటే వేసి కావాలా కానీ ఎవరు అయితే ఎక్స్పెండిషర్ కావాలా అనిపిస్తుంది చేయండి పల్లె వస్తారమ్మ టైం అంత ఇప్పుడు నేను ఏంది బెడ్ బాత్ ఇవ్వాలి కదా అలా హాస్పిటల్ వచ్చినప్పుడు రెగ్యులర్గా మామూలుగా అందరికీ మీరు ఇవ్వాలి ఎవరు కూడా లేరు కదా బెడ్ బాత్ ఇవ్వాలి ఏంటి తిన్నావా ఏం తిన్నావు ఏం తినలేదా ఏందంట ఏందంటరా ఇప్పుడు పెడతారు తిచనాట ఉంది కిన్ను ఏ ఏంటా ఇదేసలే ఇట్లా కనొనే ఆ కాలువ గా యాకరా దెవలై దేలే కాలేది రాత్రి దూసరే వీడియో రాల ఊర్గా ఆ సందే సంజేమన్నారరు ఎనిమిది గంటలప్పుడు చదువుకోవడ క్యారమ్ఫాండి ఇక మీరు మాత్రంకి వెళ్ళొచ్చావాళ్ళం మూడు వెళ్ళాం బ్యాక లే పట్టుకుంటావాల్లాయి డ్రెస్ కదా కొల్లా కొల్లాజన్ డ్రెస్సింగ్ కొలాజన్సింగ్ పొలాజన్ డ్రెస్సింగ్ వేయచ్చండి ఏదన్నా ఉంటే వైద్యాల

చేసి కొలాజీ బ్రెస్ పెట్టి ఏం కదా అమౌంట్ వస్తా వెళ్ళి తగ్గిన దాకా వచ్చి ఇంకొకటి స్థలాలు బయట ఎక్కడ బాగుందా ఇలాంటి అయితే నాకు అంతకాలంలో మంచి చేశారా అంతకాల మంచి చేశారా డోర్స్ ఎవరు సెలవు తీసుకుంటారా ఇవాళ స్కూల్ మానేజ్ ఉన్నట్టయితే ఇక్కడ నిన్న ఒక విద్యార్థి ప్రమాదవశాత్తు వసూ బర్న్స్ అయినందున హాస్పిటల్ రాత్రి మా స్టాఫ్ అడ్మిట్ చేశారు టెన్ పర్సెంట్ బర్న్ ప్రమాదం లేదు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వేస్ట్తో చలిమంట వేసుకున్నారు తట్టుకొని మంటలో పడారని చెప్తున్నారు ఏదైనా కానీ ఇలాంటి సంఘటనలు జరగకుండా తీసుకునే హాస్పిటల్ సిబ్బంది మీద కూడా నేను చర్యలు తీసుకుంటా ఉన్నాను ఇక్కడ వెంటనే స్పందించి వైద్య సేవలు అందిస్తున్నారు అదేవిధంగా ఇంకొక అబ్బాయికి ఇద్దరు నుంచి కూడా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు వారిద్దరిని కూడా జరిగింది ఇద్దరు కూడా బాగున్నారు సిబ్బంది స్పందిన తీరు వైద్య శాఖ అధికారులు డాక్టర్ల యొక్క చికిత్స చేసే విధానం కూడా సంతృప్తి వ్యక్తపరిచారు ఏదేమైనప్పటి కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థుల సంక్షేమం వసతులు మెరుగుపరచడం ఆరోగ్యం వీటన్నిటి మీద చాలా ప్రత్యేకమైన దృష్టి సాధించాం మంచి రిజల్ట్ కూడా ఇచ్చారు ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా టెన్త్ ఇంటర్లో హాస్టల్ పిల్లలు కూడా మంచి ర్యాంక్ వచ్చినప్పుడు కూడా విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో వాళ్ళకి సన్మానించి క్యాష్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం కూడా ఎప్పటి నుంచే ట్యూటర్స్ని పెట్టి నూటికి నూరు శాతం రిజల్ట్ బాగా చదివే పిల్లలు కార్పొరేట్ దీటుగా వచ్చేలా చర్యలు తీసుకుంటున్నాం ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు కూడా నిత్యం పర్యవేక్షణ జరుగుతున్నాం ఎక్కడ కూడా మా అధికారుల దృష్టి మరల్చకుండా జరగ జరుగుతున్నాయి వీలంత ఎక్కువగా చర్యలు తీసుకుంటున్నాం ఇలాంటి సంఘటనలు కూడా చర్యలు తీసుకుంటున్నాను మాట్లాడిన ఒక పేపర్లో మాట్లాడు ఎక్కడెక్కడెక్కడో పాత ఫోటోలు తీసుకొచ్చారు నేను వాళ్ళు ఒకటే అడుగుతున్నా పదమూడు నెలల్లో మూడు వందల కోట్ల రూపాయలని సంక్షేమానికి క్యాపెక్స్ కింద మేము ఖర్చు పెట్టడం జరిగింది వంద కోట్లతోటి కొత్త భవనాలు మంజూరు చేసాం మీ ఐదేళ్లలో ఒక బిల్డింగ్ కూడా మీరు ఇవ్వలే అదేవిధంగా యాభై ఎనిమిది కోట్లు పెట్టి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా టాయిలెట్స్ నిర్మాణం గురుకుల అదే అదేవిధంగా హాస్టల్లోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది టెండర్లు పిలుస్తున్నారు మొదలు పెడుతున్నారు నూట నలభై మూడు కోట్లు పెట్టి రిపేర్లు చేసిన ఏడు వందల హాస్టల్లో అవి కూడాను చాలా చక్కగా వచ్చి మీరు కూడా చూడండి పిల్లలు పరుపులు లేవు ఇవి లేవు అన్నారు ఐదేళ్ళు మీ ప్రభుత్వం మీకు కనపడలేదా ఆ రోజు మీ కళ్ళకి ఏమైనా పొరలు వచ్చాయా ఈరోజు అక్కస్తో చేస్తున్న పని చెప్పే కోటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పట్టించుకోవటం మాట్లాడుతున్నారు నువ్వు చేసిందే కదా ఐదేళ్ళు పరుపులు లేకపోతే నీకు ఎవరి పాపం ఐదేళ్ళు మంచాలు లేకపోతే ఎవరి పాపం ఒక హాస్టల్ కట్టిలో ఒక రిపేర్ చేయించలేదు నీ పేరుకి ఇరవై కోట్లు చూపించావు ఏం కట్టి చేసావు స్కాలర్షిప్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్లో నీ బడ్జెట్లో యాభై శాతం జనాడు నువ్వు ఖర్చు పెట్టలేదు వసతి అని పేరు చెప్పి ఇంకా మీ పత్రిక నువ్వు అటువంటి విషపు రాతలు మార్చుకో నువ్వు ఇన్ని రాత్రాలు రాసినా నిన్ను నీ నాయకుడిని ఎవరు నమ్మే పరిస్థితి లేరు ప్రజల్లో కానీ ఈ సంక్షేమ వస్త్రగ్రహాలకు వచ్చేటువంటి పిల్లల సంఖ్య తగ్గించే విధంగా ఈ నాణ్యత ప్రమాలు తగ్గించే విధంగా మీ కుట్రపూరితం చేయొద్దు పేదలకు అదేటువంటి సౌకర్యాలు మేము ఎప్పుడూ కూడా అను అనునిత్యం మేము పర్యవేక్షించుకుంటున్నాం మేము చేస్తున్నాం ఇలాంటి విషపురాతలు కూడా మీకు తగదని నేను తెలియజేస్తాను